ఓం శ్రీమాతే నమః. ఓం శ్రీమాతే నమః. ఓం శ్రీమాతే నమః. రేపే మనకి సోమవతి అమావాస్య అండి. చాలామంది ఈరోజే అనుకుంటున్నారు, సోమవారము సోమవతి అమావాస్య అని అనుకుంటున్నారండి. నాకు వాట్సాప్లో మెసేజ్ కూడా పెడుతున్నారు. కానీ గడియలు వచ్చేసి రేపు పొద్దున ఉన్నాయండి. సూర్యోదయం గడియల్లో అమావాస్య మనకి పదకొండు గంటలకైతే వచ్చింది. మనం పాటించలేమండి ఇలా, కానీ సూర్యోదయంలో అమావాస్యనే పాటించాలి. రేపు ఇల్లు వాకిలన్నీ శుభ్రం చేసుకోండి. అలాగే మనకి ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా నేను చాలా వీడియోస్లో చెప్పాను, నీళ్ళల్లో కాస్త దొడ్డుప్పు రాక్ సాల్ట్ వేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకోండి. ఇల్లంతా క్లీన్ చేసుకొని స్నానం చేసేటప్పుడు కూడా రాక్ సాల్ట్ వేసుకొని స్నానం చేయండి. కాస్త మనకి నెగిటివ్ ఉన్న అంతా పోలి తొలగిపోతుంది, మన ఆత్మ శుద్ధి అవుతుందండి. ఆరా అంటారు కదా, అది దానికి ఒక తేజస్సు అనేది కలుగుతుందండి. ఎవరైనా సరే స్నానం చేసుకోవచ్చు. ఇలా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా రేపు చేయండి తప్పకుండా. అమావాస్య రోజు చేస్తే నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుందండి. అలా ఇంట్లో స్నానం చేసుకొని, ఇంట్లో పూజ చేసుకొని, దీపారాధన చేసుకొని గుడికి వెళ్ళి మనము శివాలయానికి వెళ్ళాలండి. రాగి చెట్టు ఉంటే రాగి చెట్టు ప్రదక్షిణాలు చేసుకోండి. నూట ఎనిమిది అయితే నూట ఎనిమిది, లేకపోతే పదకొండు అయినా సరే దీపారాధన చేసుకొని తప్పకుండా పెళ్ళైన స్త్రీలు తప్పకుండా చేయాలండి. రాగి చెట్టుకి ఎర్రదారం చుట్టి ప్రదక్షిణాలు చేసుకుంటారు. రేపు వట సావిత్రి వ్రతం కూడా అంటారండి. రేపు కాస్త బెల్లమైనా సరే, లేకపోతే పరమాన్నమైనా సరే చీమలకి చక్కెర వేయండి, అప్పుల బాధలన్నీ తొలగిపోతాయండి. శివునికి నీళ్లతో అభిషేకం చేయండి వీలైతే, లేకపోతే రుద్రాక్ష రుద్రాభిషేకం చేస్తే కూడా చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయండి. రేపు ఎటువంటి దోషాలున్నా మనకి కుజుడికి కుజదోషం ఉన్నా కానీ ఇలా సోమవతి అమావాస్య రోజు పూజ చేసుకుంటే, శివుడికి అభిషేకం చేసుకుంటే కూడా అప్పుల బాధలన్నీ తీరిపోతాయంట. ఇల్లు కావాలని కోరిక ఉన్నా కానీ శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించండి. వీలైతే అన్నదానం చేసుకోండి. పితృ తర్పణాలు వదలాలండి. ఇంట్లో కూడా పెద్దవాళ్ళకి నైవేద్యం పెట్టుకోవాలండి తప్పకుండా అమావాస్య రోజు. రేపు సోమవతి అమావాస్య పూజ కదండి. నేను కొన్ని రెమెడీస్ కూడా చెప్తున్నానండి, వీడియోలో చూపిస్తాను. ఎలా మంగళవారం వచ్చింది, అందులో ఎలాంటి కూడా సంశయం లేకుండా మంగళవారం వచ్చిందని భయపడకుండా హనుమాన్ చాలీస్ చదవండి. మనం గుడికి వెళ్ళాలండి తప్పకుండా. ఇంట్లో ధూపం అయితే వేసుకోండి. అందరూ కూడా ఎక్కువసేపు మాట్లాడకుండా మౌనంగా ఉండడానికి చూడండి. ఎవరితో కూడా గొడవలు అయితే పడకండి. రేపు ఎందుకు గొడవలు పడకూడదు అంటే, మనకి ఉన్న దరిద్రం అంతా తొలగిపోవాలనే వేడుకోవాలండి భగవంతుణ్ణి. కాస్త కూస్తో మనమైతే బాగుంటామండి ఇవన్నీ పాటిస్తే కూడా. అలాగే లక్ష్మీదేవిని కూడా పూజించుకోవాలండి. చాలామంది అమావాస్య నిండు అమావాస్యనైతే ఈ రోజు వచ్చేసిందండి. నైట్ పన్నెండు గంటలకి లక్ష్మీదేవి పూజ చేస్తారు మార్వాడీస్. అందరూ కూడా వీలైతే చేసుకోండి. లక్ష్మీదేవికి ఆరాధన చేసుకుంటూ ఉప్పు దీపం కూడా పెట్టుకుంటారండి. అలా కూడా పాటించుకోవచ్చు మనం. ఈ సోమవతి అమావాస్య రోజైతే కొన్ని రెమెడీస్ చెప్తున్నానండి, నేను వీడియోలో చూపిస్తాను, అందరూ కూడా చూడండి, ఓకేనా? ఏమన్నా డౌట్స్ ఉంటే కూడా కామెంట్స్లో పెట్టండి అండి. మరి ఎలా పూజ చేసుకోవాలి ఏంటి అని కూడా చెప్పాను కదా. వీలైతే చాలా మటుకు పాటించండి అండి. ఇక్కడలో ఇక్కడ నెగి మన ఇంటి దగ్గర ఉంటే పాటించండి, లేదు మేము బయట ఉన్నామండి, వేరే ఊర్లో ఉన్నామంటే ఎక్కడ ఉన్నా సరే అండి గుడికి మాత్రం వెళ్ళండి అండి. దేవుని దీపారాధన చేసుకోండి, ఇంట్లో దేవుణ్ణి ఆరాధన చేసుకోండి, భగవంతుని ఆరాధన ఆరాధన చేసుకోండి. మాంసాహారం తినకుండా ఉండండి. రేపు ఒక్క రోజు ఇలా పాటించి చూడండి, తప్పకుండా మన జీవితంలో వెలుగు అనేది వస్తుందండి.
ఇంట్లో గడపలు కూడా చాలా శుభ్రంగా ఉండి లక్ష్మీ కలగా ఉండాలండి. రేపైతే మనము ఒక రెమెడీ అని చెప్పాను కదా, షార్ట్లో పెట్టాను, మళ్ళీ లాంగ్ వీడియోలో పెడుతున్నాను. తప్పకుండా ఈ పరిహారం అయితే మంగళవారం వచ్చిందండి, చేసుకోండి. ఒక్క నిమ్మకాయ తీసుకొని దానికి పసుపు కుంకుమ పెట్టుకోండి. కానీ ముందుగా గడపనైతే అలంకరించుకోవాలండి. ఇలా చేస్తే కూడా ఇంట్లో దరిద్రము, నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుందండి. అటు ఇటు గడపకి నేనైతే ప్రతి శుక్రవారం మంగళవారం చేస్తాను, కానీ అమావాస్య వచ్చింది కాబట్టి చాలా మటుకు మంచి జరుగుతుందండి. ఇలా చేస్తే ఈ రెమెడీ కూడా చేసుకోండి, చాలా మటుకు మనకి నెగిటివ్ అంతా తొలగిపోతుంది. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా వెళ్ళిపోతాయండి. ఇంటికి కూడా మంచిది, చాలా మంచిది. ధన నష్టం అనేది జరగదండి ఇలా పెట్టుకుంటే. అందుకే చూపిస్తున్నానండి. ప్రతి ఒక్కరు కూడా పెట్టుకోలేని వాళ్ళు, ఇప్పటివరకు పెట్టుకోలేని వాళ్ళు పెట్టుకోండి. ఇలా పెట్టుకోవాలండి. అటు పసుపుది నిమ్మకాయ కుంకుమ రాసి అటు ఇటు పెడతానండి ప్రతిసారి కూడా. లక్ష్మీదేవికి ఇష్టమైన గడప అండి, మనం పూజ చేసుకోవాలి. గడపకు కూడా ప్రతిసారి కూడా ఇలా చేసుకొని చూడండి. అమావాస్య రోజు నేనైతే మామిడి పళ్ళైనా సరే, ఏమన్నా పండ్లైనా సరే, అలాగే తినే ఆహారం కూడా పంచుకుంటామండి. ప్రతిసారి కూడా ఇలా చేస్తాను. మనకున్న ఎవరికన్నా అనారోగ్య సమస్యలు ఉన్నా కానీ పళ్ళైనా పంచితే కూడా ఆ సమస్య దూరం అవుతుందండి. ఒకసారి చే చేసి చూడండి, మీకే తెలుస్తుంది. నాకు పంతులు చెప్పారండి, బా ఇంట్లో చేసుకోండమ్మా ఒక పంతులు చెప్పారు ఈ పరిహారం అయితే. బ్రాహ్మణ్స్ చెప్పింది మనం పాటిస్తే తప్పకుండా నెరవేరుతుందండి. కానీ మనం పాటించి చూడము, వదిలేస్తాము. అలా ఎప్పుడు చెయ్యకండి.
నేను చేశానండి. ఇలా పళ్ళు తెప్పించి అమావాస్యకి అమావాస్యకి ఏ పండ్లైనా సరే ఈ సీజన్లో ఇవి దొరుకుతాయి కదా, పంచి చూడండి, మీకే తెలుస్తుంది. అలాగే ఒక బౌల్ తీసుకోవాలండి. ఒక బౌల్ తీసుకొని వాటర్ తీసుకోవాలండి. ఆ బౌల్లో వాటర్ తీసుకోవాలి. ఇలా మంగళవారమే చేయాలండి. అందులో అమావాస్య వచ్చింది, చాలా మంచి రెమెడీ అండి ఇదైతే. నేనైతే ప్రతిసారి కూడా చేస్తాను. ఏమన్నా దిష్టి దోషాలు ఉన్నా కానీ, మన ఇంట్లో పిల్లలు చెప్పిన మాట వినలేకపోయినా, ఇంట్లో గొడవలు జరుగుతున్నా కానీ ఈ రెమెడీ అయితే చాలా మేలు చేస్తుందండి మనకైతే. ఇలా కుంకుమ వేసుకోవాలి. ఒక్క నిమ్మకాయ అందులో పిండేసుకొని ఇలా నీళ్ళల్లో వేసేసుకోవాలండి. ఈ పరిహారం వచ్చేసి సాయంకాలం చేయాలండి, చాలా మంచిది. అందులో రేపు అమావాస్య వచ్చింది కదా, అందుకే చెప్తున్నాను. చాలా మటుకు అమావాస్య రోజు గుమ్మడికాయ కూడా కట్టుకుంటారు. ఒకవేళ కట్టుకోలేకపోతే కూడా కట్టుకోండి. నేను లాంగ్ వీడియో పెట్టాను చూడండి అండి అందరూ కూడా. ఇలా నేనైతే ప్రతి మంగళవారము చేసుకుంటానండి. రేపు అమావాస్య వచ్చింది కాబట్టి మీరు తప్పకుండా చెయ్యండి అండి. ఇంటికి ఎటువంటి దోషాలు ఉన్నా కానీ వెళ్ళిపోతాయి, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. మనకి ఏ పనులు జరగట్లేవండి, ఇంట్లో కొట్లాటలు, చికాకులు, బాధలు అని అంటే ఈ పరిహారం చేసి చూడండి. ఇలా షింక్లో వేసేసేయాలండి. తీసేసుకొని three times clock time anti clockwise అన్నీ కూడా శుభ్రంగా పెట్టుకోవాలండి. అమావాస్య వచ్చింది కదా, పున్నం రోజే పూజ చేస్తే కాదండి. అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం అంట. ఎక్కడ కూడా దుమ్ము ధూళి లేకుండా డబ్బలైనా సరే వంటిల్లైనా సరే అన్నీ నీట్గా పెట్టుకోండి, అప్పుడే మనం బాగుంటామండి. ఇంట్లో ఆడవాళ్ళు కూడా లక్ష్మీ కళతో ఉండాలండి. శుక్రవారమే కాదండి, అమావాస్య అంటే కూడా చీకటి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఆ రోజు అమ్మవారికి పూజ చేసుకోవాలండి. లక్ష్మీ అష్టోత్తరాల పూజ చేసుకోవాలి. చక్కగా లక్ష్మీదేవిలాగా అలంకరించుకొని మనమైతే లక్ష్మీ సూత్రాలు చదువుకుంటూ, అమ్మవారి శ్రీ సూక్తం చదువుకుంటూ, అమ్మవారిని మల్లెపూల మాల వేసి నేనైతే కుంకుమార్చన చేసుకుంటానండి ప్రతిసారి కూడా. ఇలా అమావాస్యకైతే ఈ పరిహారాలు అయితే చేసి చూడండి. అలాగే తులసి చెట్టుకు కూడా దీపారాధన చేసుకుంటానండి. మాల కడుతున్నాను, ప్రతిసారి కూడా పువ్వులు వేసుకుంటానండి అమ్మవారికి. ఏ సీజన్లో ఏ పువ్వులైనా సరే అమ్మకి బంతి పువ్వులు మాత్రం ఎక్కించుకోకండి. మనం తల్లో పెట్టుకొని మనం లక్ష్మీదేవిలాగా అలంకరించుకొని పూజ అయితే చేసుకోవాలండి. అప్పుడే ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుందంట. తప్పకుండా ఉప్పు దీపాన్ని అయితే పెట్టుకోండి. అలాగే రాగి చెంబును కూడా పెట్టుకోండి గడప దగ్గర. పెద్దలకి కూడా మనము రేపు తప్పకుండా వాళ్ళ పేర్లపైన కూడా పెట్టాలండి. ఇంట్లో నైవేద్యం పెట్టి ఎవరికైనా దానం చేయ ఇలా అమావాస్య పూజ అయితే చేసుకోండి తప్పకుండా అందరు బాగుంటారు. ఈ రెమెడీస్ అయితే పాటించండి. కొత్తగా పాటించే వాళ్ళకి ఏం డౌట్స్ లేవండి, తప్పకుండా పాటించవచ్చు, ఎలాంటి సంశయం లేకుండా. రేపు మంగళవారము అమావాస్య వచ్చింది. శివుడికి దీపారాధన చేసుకొని అభిషేకం అయితే తప్పకుండా చేయండి, ఆరోగ్యం మే మేలు పడుతుందండి. ఈ రెమెడీస్ అయితే పాటించుకోండి. నా వీడియోస్కి ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి, కామెంట్స్లో పెట్టండి. ఏ డౌట్ ఉన్నా కానీ రిప్లై ఇస్తాను. ఓకేనా? మరి రేపేనండి అమావాస్య. ఉంటానండి, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.